అందరికీ నమస్కారం. peddireddyramachandrareddy and co అంటే వాళ్ళ ఫ్యామిలీ అక్రమంగా సంపాదించారా, ఎలా సంపాదించారు ఆస్తులు, మన వారసత్వంగా వచ్చినాయి మాకు అవన్నీ కూడా అని చెప్పి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అయితే సవాళ్ళు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి. క్షమాపణ చెప్తారా, నిరూపిస్తారా? ఇలాగా గాలి మోటార్లో ఎక్కేయడానికి వెలికినందువల్లే గాలి మోటార్లో ఎక్కి నేను ఇది చేశానురా, ఇదిగో మీ అవినీతి అని చెప్పి బయట పెట్టారు. సో నిరూపించడానికి పవన్ కళ్యాణ్ గారు దాకా అవసరంలా. ఇట్టా కొడితే అట్టా మాకు గూగుల్ డేటా వస్తుంది, నెక్స్ట్ అడంగల్ కూడా తెప్పించి మీకు ప్రూఫ్ చూపిస్తాం భవిష్యత్తులో. అసలు అమ్మడానికి వాళ్ళెవరు, కొనడానికి మీరెవరు? రిజర్వ్డ్ ఫారెస్ట్ అంటే పక్షులకి వన్యప్రాణులకి సంబంధించిన భూమి కొనుగోలు చెయ్యొచ్చా, అమ్మకాలు చెయ్యొచ్చా అనేది నేను క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. 1952లో peddireddy ramachandrareddy గారి ఫ్యామిలీ ఈ మంగళంపేట అనే ఫారెస్ట్లో, రిజర్వ్డ్ ఫారెస్ట్లో కూడా కొనుగోలు అమ్మకాలు జరుగుతాయి అనేది ఇంకా ఏ ఫ్యామిలీకి జరగల, ఎవరికి జరగల. కానీ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీకి మాత్రమే జరిగింది, ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీకి జరిగింది. సో 1952లో వీళ్ళకు ఉన్న భూమి ఎంత అంటే 22 ఎకరాలు. క్లియర్ కట్గా వినండి, 1952 అడంగల్ ప్రకారం వీళ్ళు కొనుక్కున్నది ఎంత అంటే 22 ఎకరాలు. ఈ 22 ఎకరాలని 1952 నుంచి 2000 సంవత్సరం వచ్చేసరికి సరే 45 ఎకరాలు చేసేసారు వీళ్ళు. ఓకే, 1952లో 22 ఎకరాలు ఉంటే 1945 వచ్చేసరికి 45 ఎకరాలు అయిపోయింది. 22 ఎకరాలు కాస్త 45 ఎకరాలు అయింది. సరే, 2000 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం వచ్చేసరికి 75 ఎకరాలు అయిపోయింది. ఎక్కడి నుంచి అయిపోయింది, ఎలా అయిపోయింది, కొనుగోలుదారులు ఎవరో, అమ్మకాలు జరిపింది ఎవరు అంటే మేము థర్డ్ పార్టీ నుంచి కొన్నామని చెప్పి చూపించారు వాళ్ళు. 2019 వచ్చేసరికి థర్డ్ పార్టీ నుంచి కొన్నామని చెప్పేసి లెక్కలు చూపించారు వాళ్ళు. థర్డ్ పార్టీ అంటే దాని అర్థం ఏంటంటే ఆల్రెడీ ముగ్గురు వ్యక్తులు అమ్మితే ఈయన నాలుగో వ్యక్తి కొన్నాడని. అంటే వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళందరూ ఉండరు, కాలగర్భంలో కలిసిపోతారు. కాకపోతే ఎల్లయ్య ఫస్ట్ దీనికి డాక్యుమెంట్ చేశాడు, పుల్లయ్య కొన్నాడు, ఈరయ్య అమ్మాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొన్నట్టు. ఎల్లయ్య, పుల్లయ్య, వీరయ్య ముగ్గురు చచ్చిపోయారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈ ఆస్తులు ఉండిపోయినాయి అనేది ఇక్కడ సారాంశం. 2019 వచ్చేసరికి వీళ్ళు 2000 సంవత్సరంలో ఉన్న ఆస్తులకి డబుల్ అయిపోయింది. సరే, ఈ 76 ఎకరాలు కూడా 2019 సంవత్సరంలో 76 ఎకరాలు ఉంటే 2024 సంవత్సరం వచ్చేసరికి 108 ఎకరాలు అయిపోయింది.
అంటే మరీ ఇంత దారుణమా, మరీ ఇంత దోపిడీయా, మరీ ఇంత దౌర్జన్యమా? 1952లో వీళ్ళకున్న ఆస్తి ఎంత? 22 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్లో. అది కూడా ఎలా వచ్చిందో తెలియదు. అప్పట్లో పవన్ కళ్యాణ్ లాంటి మనిషి లేడు కదా, క్వశ్చన్ చేసే మనిషి, నిజాయితీగా నిర్భయంగా మాట్లాడే మనిషి, ఇలా హెలికాప్టర్లో వెళ్ళి అలా అవినీతిని బయటెట్టే మనిషి ఆవిడ లేడు. ఎందుకంటే బై రోడ్డు బై వాక్ వెళ్తే వీళ్ళు లేపేస్తారు, శాలరీ కూడా గల్లంతు చేసేస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డికే తప్పలేదు వెన్నుపోటు, ఇంకా వీళ్ళు ఎంతగాని మిగతా వాళ్ళు. సో అందుకని ఫ్లైట్లో వెళ్ళి మరీ చేయాల్సి వచ్చింది. అది కూడా సస్పెన్స్, ఎవరికీ చెప్పకుండా పవన్ కళ్యాణ్ అనుకున్న టార్గెట్ చేసి చూపించాడు. 1952లో 22 ఎకరాలు ఉంటే 2024 వచ్చేసరికి 108 ఎకరాలు అయింది. అడవిలో ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు మాకు కూడా చెప్పండి అయ్యా, మేము కొనుక్కుంటాం అనుకుంటారు నా వీడియో చూసిన వాళ్ళు. అడవిలో ఎవరు అమ్మరు, ఎవరు కొనుక్కోరు. లింక్ డాక్యుమెంట్స్ అనేవి థర్డ్ పార్టీ నుంచి మేము కొన్నాం అని చెప్పేసి 1 2 3ని సృష్టించి ఫేక్ 1 2 3 ఎల్లయ్య పుల్లయ్య వీరయ్య అని చెప్పేసి సృష్టించి వీళ్ళ XYZ దగ్గర వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్నాం అని చెప్పేసి సృష్టించే అంత కెపాసిటీ ఉండాలంటే ఫారెస్ట్ మినిస్టర్ అవ్వాలి. ఒకవేళ ఫారెస్ట్ మినిస్టర్ అవ్వకపోయినా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఒక రాజకీయ నాయకుడు మనకి మన తొత్తుగా ఉండాలి, అవినీతి చేసుకోవడానికి ప్రోత్సహించాలి. అలా అయితే ఫారెస్ట్లో కూడా భూములు కొనుక్కోవచ్చు ప్రతి ఒక్కరు. ఎవరు పడితే వాళ్ళు, మీరు నేను ఇంకొకరు XYZలో మనం కొనుక్కోలేము అనమాట. వీళ్ళకి కావాల్సినట్టు వీళ్ళకి డాక్యుమెంట్స్ సృష్టించే అక్కడ ఎంఆర్ఓలు లేకపోతే ఫారెస్ట్ అధికారులు లేకపోతే ఇంకొకరు వీళ్ళకి సహకరించే వ్యక్తులు ఉండాలన్నమాట. అంటే ఒక గవర్నమెంటే వీళ్ళ చేతిలో ఉన్నప్పుడు, అంటే ఒక రాజకీయ నాయకుడు వీళ్ళ చేతిలో ఉన్నప్పుడు, అది ఎంపీగానో ఎమ్మెల్యేగానో ముఖ్యమంత్రిగానో వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి మనిషి ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. తర్వాత తదనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే 75 ఎకరాలని మనం 108 ఎకరాలు కూడా చెయ్యొచ్చు. ఇంకా ఇలాగే ఇంకొక టర్మ్ ఇలా గెలిచి ఉంటే కనుక అడవి మొత్తం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి, వైఎస్ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి ఫ్యామిలీది లేకపోతే వైఎస్ ఫ్యామిలీది అయిపోను అనమాట. అడవి మొత్తం కూడా శేషాచలం అడవి మొత్తం వైఎస్ఆర్ అడవి అయిపోను, వైఎస్ జగన్ అడవి లేకపోతే పెద్దిరెడ్డి అడవి అని చెప్పేసి దానికి పేరు కూడా మార్చేద్దాం. సో ఇది వీళ్ళు చేసింది. సో వీళ్ళు అంటారు బుక్కాయించడానికి కూడా కొంచెం సమయం సందర్భం ఉంటుంది. వీళ్ళు అనేది ఏంటంటే 1966 ఫారెస్ట్ గెజెట్ ప్రకారం ఈ భూమి మొత్తం మాదే అంటున్నారు. 1966 ఫారెస్ట్ గెజెటెడ్ ప్రకారం ఈ భూమి మొత్తం మాదే, మా సొంతం, డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు నిరూపించండి లేకపోతే క్షమాపణ చెప్పండి అంత డిమాండ్గా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే వీళ్ళ ధీమా ఇది. సరే, వీళ్ళ ధీమా ప్రకారమే వెళ్తాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు అంత సవాల్ చేసిన తర్వాత ఇంకా రంగంలోకి దిగాక ఆగుతాడా? ఇప్పుడు ఆయన వెళ్ళేది ఎలా వెళ్తాడు? మీరు చూపిస్తున్న XYZ Ellaiah Pullaiah Surayya అని చెప్పేసి మీరు ఏదో చూపిస్తున్నారు కదా, వాళ్ళెవరు, వాళ్ళ తాతల ఆస్తులు వాళ్ళకి ఎలా వచ్చినాయి, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి, లేదా వాళ్ళు ఆక్రమించుకుని వాళ్ళైతే వాళ్ళు అన్యాయంగా అవినీతి చేసి లంచాలు ఇచ్చి డాక్యుమెంట్ సృష్టించారా, లేదా వాళ్ళ దగ్గర మీరు కొన్నట్టుగా మీరు సృష్టించారా, అసలు లూప్ హోల్స్ ఎక్కడి నుంచి ఉన్నాయి, దీనికి సహకరించిన దోతలు ఎవరో, దీన్ని దాతలు ఎవరో, ఇదంతా ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దీనికి సహకరించి దీన్ని ఇలా చెయ్యాలి అని చెప్పింది ఎవరు, ఒకవేళ మీరే అలా చేపిచ్చారా, వ్యవస్థలను మేనేజ్ చేసి ఎలా చేస్తున్నారో, అసలు ఈ భూమి రిజర్వ్ ఫారెస్ట్లో మీకు ఎలా వచ్చింది అనేది తల నుంచి తోక వరకు మొత్తం చూస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏదో తలకాయ దగ్గర వచ్చారని తలకాయ మట్టిగా చూడరు పవన్ కళ్యాణ్ గారు, తోక కూడా చూస్తారు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు మీరు, వెనక్కి వెళ్తే ఫ్లాష్ బ్యాక్ అనేది ప్రతిదీ చూస్తారు. ఈయన టార్గెట్ పెట్టుకున్న కింగ్ పిన్స్ నలుగురు అనే దాంట్లో Jaganmohan Reddy number 1, number 2 Peddireddy Ramachandra Reddy, number 3, number 4 అనేది మనకు భవిష్యత్తులో తెలియబోతున్నాయి. నలుగురు కింగ్ పిన్స్ని గుర్తించాం. రెడ్ శాండిల్ స్మగ్లింగ్ అంటే స్మగ్లింగ్లో కూడా వ్యవహారం వీళ్ళకే వస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో మరిన్ని ఆధారాలతో వస్తాయి. ఇక్కడ మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వన్యప్రాణులు జీవరాశులు సంచరించే చోటన అడవిని ఆక్రమించి కంచె వేసి వాటిని తిరగకుండా చేసి వాటిని ఇబ్బంది పెట్టి, అంటే మనం అడవులు చుట్టూరు అడవులను ఆక్రమించేసుకుని ఇప్పటికే సర్వనాశనం చేసాం వాటిని. మనకి మన జనాభా 100 కోట్ల నుంచి 140 కోట్లు అయింది మన దేశ జనాభా, లేకపోతే రాష్ట్ర జనాభా పెరుగుతుంది అని చెప్పేసి మనం పొలాలు గిలాలు కూడా ఆక్రమించేసుకుని పొలాలను కూడా పంచని పంట పొలాలను కూడా పూర్తి చేసి సైట్లు విడగొట్టి బిల్డింగ్లు వేసి సర్వనాశనం చేస్తున్నాం. అది సరిపోలేదు అన్నట్టు అడవుల్లోకి వెళ్ళిపోయి అడవులను కూడా ఆక్రమించేసి కంచేసేసి పక్షుల్ని జీవరాశుల్ని అక్కడ జంతువుల్ని ఫ్రీగా తిరక్కోకుండా చేయడమే కాకుండా దాదాపు ఇందులో ఇప్పుడు ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఇలా 108 ఎకరాలు ఏదైతే కబ్జా చేశారో ఆ 108 ఎకరాల్లో 32 ఎకరాలకు అసలు డాక్యుమెంట్సే లేవు. పోగా ఈ 32 ఎకరాలతో పాటు వీళ్ళకున్న 76 ఎకరాలలో ఇంతకు ముందు వీళ్ళు డాక్యుమెంట్స్ సృష్టించుకున్న 76 ఎకరాల్లో కూడా కంచె వేసి ఈ 36 ఎకరాల తోడు అందులో కూడా ఇంకో 30-40 ఎకరాలు పంట పండిస్తున్నారు. ఏ విధంగా పండిస్తున్నారో, ఏమైనా నీళ్లు పోని పైప్ లైన్ వేసుకెళ్లారా అంటే ఎక్కడి నుంచో చెరువుల నుంచి అది లేదు. రిజర్వ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ భూముల్లో బోర్లు వేసేసి ఈ 34 ఎకరాలు ఎక్కడైతే ఈ 32 ఎకరాలకి డాక్యుమెంట్స్ లేవన్నానో అందులో బోర్లు వేస్తే బోర్లు పడితే ఆ బోర్లోంచి నీరుని పీల్చేస్తున్నారు వీళ్ళు. ఆ చుట్టుపక్కల సరౌండింగ్లో వందల ఎకరాల్లో చెట్లు చనిపోతున్నాయి. ఆ చుట్టుపక్కల ఎక్కడ వాగుల్లో కూడా ఆ చిన్న చిన్న కుంటల్లో నీళ్లు నిలబడితే అవి వేసవకాలం అంతా కూడా వేసవకాలం తగ్గి మళ్ళీ వర్షాలు పడే వరకు ఆ మడుగుల్లో ఉన్న నీరుని తాగి ఆ జంతువులు పక్షులు అన్ని జీవరాశులు బతికేవి ఇంతవరకు. కానీ ఈ మధ్యకాలంలో అసలు ఆ జీవరాశులు బతకట్లేదు. ఎందుకు బతకట్లేదు, గత దశాబ్దాల కాలంగా ఎందుకు చనిపోతున్నాయి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు రీసెర్చ్ చేస్తే విస్తుపోయే నిజాలు వచ్చినాయి. అవన్నీ ఏంటంటే వీళ్ళు బోర్లు వేయడం వల్ల, పీల్ చేయడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి జీవరాశులకి అందాల్సిన నీరు, వాటి హక్కు, వాటి నీరు, వాటి సంపద, అడవి సంపద, అక్కడ అడవిలో జీవించే మొక్కలకి, చెట్లకి, పక్షులకి, జీవరాశులకి, జంతువులకి సంబంధించింది కూడా ఈ పందికొక్కులాగా ఆక్రమించుకున్న వీళ్ళు బోర్లేసి లాగేసి నీరంతా కూడా వీళ్ళు ఫంక్షన్ చుట్టూరు ఏదైతే కంచేసేసారో ఆ కంచె లోపల పంటలు, అక్కడ ఏ పంటలు పండుతాయో ఆ పంటలన్నీ కూడా పండించుకుంటా వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. అక్కడ రైతుల్ని పెట్టి అక్కడ ఒక పెద్ద ప్యాలెస్ కట్టి వీళ్ళు అప్పుడప్పుడు వెళ్ళడానికి ఉండడానికి ప్యాలెస్ కట్టి వీళ్ళ రహస్య స్థావరం, వీళ్ళ స్మగ్లింగ్ అడ్డా కింద దాన్ని మార్చి ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడమే కాకుండా, అడవిని ఆక్రమించి కంచె వేయడమే కాకుండా, భూగర్భ జలాలను తగ్గించేసి జీవరాశులను సర్వనాశనం చేసి ఆ చుట్టుపక్కల జీవులకి ఏటికి కూడా స్వేచ్ఛగా తిరగడానికి లేకుండా చేయడమే కాకుండా గుక్కెడు నీరు తాగడానికి కూడా లేకుండా చేసిన వ్యక్తి the great Peddireddy Ramachandra Reddy. సహకరించిన వ్యక్తులు the great Jaganmohan Reddy, the great YS Rajasekhara Reddy గారు. సో ఇది వీళ్ళ వారసత్వ సంపద. ఏంటి వీళ్ళ వారసత్వ సంపద అంటే పక్షులు నీళ్ళు లేకుండా అలమటించి చనిపోయేలా చేయడం, అక్కడున్న జంతువుల్ని ఎప్పుడు వాగులు మడుగుల్లో నీళ్లు తాగే వాటికి గుక్కటి నీళ్ళకి అలమటించేలాగా చేయడం, వీటిని స్మగ్లింగ్ చేసి ఇతర దేశాలకు పంపించడం ఎర్రచందనం లాంటివి, అక్కడున్న జీవరాశులను కూడా ఎన్ని చంపేశారో, ఏం చంపారో ఏంటో అనేది హుటాహుటిన పెద్ద సెక్యూరిటీని పెట్టుకుని ఆ ప్యాలెస్ చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తామంటే ఖచ్చితంగా ఎన్ని జంతువులను చంపారు అనేది, జంతువుల కళేబరాలు ఇవన్నీ కూడా దొరుకుతాయని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది వీళ్ళ వారసత్వ సంపద ఏంటంటే కబ్జాలు ఎలా చేయాలి, జీవరాశులను ఎలా చంపాలి, చుట్టూ కంచేసి అడవిని ఎలా ఆక్రమించాలి, ప్రతి ఒక్క రైతుని కూడా బెదిరించి అక్కడి నుంచి ఎలా ఎల్లగొట్టాలి, క్వశ్చన్ చేసిన వాడిని ఎలా శాల్తీ గల్లంతు చేయాలి, ఎలా ఆధారాలు తారుమారు చేసి మన అవినీతి బయటపడకుండా ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఇది వీళ్ళ వారసత్వ సంపద. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే ఎర్రచందనాన్ని అడ్డుకుంటున్నారు ప్రజలు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే అతను మేము చాలా సశీలుడు, మేము దేవుడు బిడ్డలం, మేము అసలు ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్తున్నాడు కదా. మరి ఆయన నిజంగా దేవుళ్ళ పేరు చెప్పుకునో లేకపోతే కులం పేరు మతం పేరు చెప్పుకుని బతికారు తప్ప ఎన్ని రోజులు నీతి నిజాయితీగా బతికితే ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఇలాగా ఆక్రమించారు అడవిని 32 ఎకరాలు అనేది బయట పెట్టేసరికి కొన్ని వందల మంది అక్కడ రెవెన్యూ ఆఫీసుల చుట్టూరు, అక్కడ ఉన్న స్థానిక గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూరు తిరుగుతున్నారు. దేనికి తిరుగుతున్నారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి, అన్యాయం, మమ్మల్ని అన్యాయం చేశాడు, మా భూములు లాక్కున్నాడు, అసలు మేము అమ్మకపోయినా అమ్మేసామని చెప్పి డాక్యుమెంట్ సృష్టించాడు, లేకపోతే మమ్మల్ని ఎల్లగొట్టాడు, మమ్మల్ని బెదిరించాడు, మా ఇంట్లో పర్సన్స్ని శాల్తీ గల్లంతు చేశాడు, ఇలాంటివన్నీ వస్తున్నాయి. మరి మీరు చాలా మంచోళ్ళు, నిరూపించాలి, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని కోరారు కదా.
మరి ఇది మీ బతుకు. మీకు వారసత్వంగా వచ్చిన రాజకీయం రౌడీ రాజకీయం. ఇది కాదా peddireddyramachandrareddy అంటే? సో భవిష్యత్తులో గాలి మోటార్ ఏం చేసింది అనేది ఇప్పుడు బయట పెట్టాడు. గాలి మోటార్ బయట పెట్టిన దానివల్ల పర్యవసనాలు ఏ విధంగా ఉంటాయి, అవినీతి పందికొక్కుల దగ్గర నుంచి ప్రభుత్వ సొమ్ము, అటవీ సంపద, పక్షులు వన్యప్రాణులకి దక్కాల్సిన సంపద మళ్ళీ తీసుకొచ్చి పక్షులు వన్యప్రాణులకే అందజేస్తాడు పవన్ కళ్యాణ్. జై జనసేన, జై హింద్.